నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. తెల్ల నువ్వులకు పెరిగిన డిమాండ్తో వృద్ధి చెందుతున్న ధరలు. ఈ ఏడాది నువ్వుల సాగు విస్తీర్ణం తగ్గడమే కాకుండా పండుగల సీజన్ డిమాండ్ నెలకొన్నందున ధర ప్రతి క్వింటాలుకు 500 నుండి 600 నాణ్యతానుసారం వృద్ధి నమోదైంది. ఖరీఫ్ సేద్యం తర్వాత కురిసిన కుంభవృష్టి వర్షాలకు పంటకు నష్టం వాటిల్లే అంచనాతో తొలుత ధరలు పెరిగి అటు తర్వాత కొంతమేర తగ్గాయి. యాసంగి సీజన్ నువ్వులు సరఫరా ఇప్పటికీ కొనసాగుతున్నందున వ్యాపారుల వద్ద సరుకు నిల్వలు పేరుకుపోతున్నాయి. ఖరీఫ్ సీజన్ సరుకు రాబడులు ప్రారంభమయ్యేందుకు మరో 2 నెలల సమయం ఉంది. కావున ధరలు చెప్పుకోదగ్గ స్థాయికి దిగజారవు. దేశంలో ఆగస్టు 4 నాటికి ఖరీఫ్ సేద్యం గత ఏడాదితో పోలిస్తే 9 లక్షల హెక్టార్ల నుండి పెరిగి 8,38,000 హెక్టార్లు, గడ్డి నువ్వులు, రామతిలలు 24,000 హెక్టార్ల నుండి తగ్గి 12,000 హెక్టార్లు విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. రాష్ట్రాల వారీగా నువ్వుల సేద్యం రాజస్థాన్ 1,00,083 నుండి పెరిగి 1,85,037 హెక్టార్లు, గుజరాత్లో 43,754 నుండి తగ్గి 37,523 హెక్టార్లు. తెలంగాణలో ఆగస్టు 6 నాటికి 325 ఎకరాల నుండి కేవలం 18 ఎకరాలకు పరిమితమైందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొన్నారు. కర్ణాటకలోని మైసూరులో గత వారం 12 వాహనాల కొత్త నువ్వుల రాబడిపై 8,000 నుండి 9,500 మరియు మధ్యప్రదేశ్లోని నీమచ్లో 8,000 బస్తాల కొత్త నువ్వులు రాబడిపై 9,400 నుండి 9,900, మీడియం 8,800 నుండి 9,500, సాధారణ రకం 8,300 నుండి 8,800 మరియు పశ్చిమ బెంగాల్లో ప్రతిరోజూ 4,000 బస్తాల రాకపై ఎర్ర నువ్వులు అన్క్లీన్ 3FF condition సరుకు తమిళనాడు డెలివరీ 5,600 నుండి 6,000, 2FF condition సరుకు 6,100 నుండి 6,300 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని పార్వతీపురం, చీపురుపల్లి ప్రాంతాలలో 4 వాహనాల సరుకు రాబడిపై 8,000 నుండి 9,200, నరసరావుపేటలో ఎర్ర నువ్వులు 8,600 నుండి 8,700, ఒంగోలులో 9,200 మరియు బద్వేలులో ఎర్ర నువ్వులు 75 కిలోల బస్తా విరుద్నగర్ డెలివరీ 6,800 మరియు తెలంగాణలోని నిజామాబాద్, మెట్పల్లి ప్రాంతాలలో 4 వాహనాల సరుకు రాబడిపై తడిసిన సరుకు 7,500 నుండి 8,000, తెల్ల నువ్వులు నాణ్యమైన సరుకు 9,000 నుండి 10,000 ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని గ్వాలియర్, కాన్పూర్ ప్రాంతాలలో హల్లింగ్ సరుకు 10,000 నుండి 10,100, 99.1 రకం సరుకు 10,200 నుండి 10,300, 99.97 రకం ముంద్రా, ముంబై డెలివరీ 12,800 నుండి 12,900, 99.98 నాణ్యమైన సరుకు 12,900 నుండి 12,950 ధరతో వ్యాపారమైంది. గుజరాత్లో గత వారం 30,000 బస్తాల యాసంగి సరుకు రాబడిపై తెల్ల నువ్వులు హల్లింగ్ సరుకు 8,750 నుండి 9,000, 98.2% సరుకు 9,000 నుండి 9,300, 99.1% సరుకు 9,000 నుండి 9,600 మరియు 10,000 బస్తాల నల్ల నువ్వుల రాబడిపై ప్రీమియం సరుకు 19,625 నుండి 20,000, జెడ్ బ్లాక్ 18,250 నుండి 19,375, సాధారణ రకం 15,000 నుండి 18,000, మిల్లు రకం నువ్వులు 6,500 నుండి 8,500 మరియు తమిళనాడులో గత వారం 400 బస్తాల రాబడిపై నల్ల నువ్వులు 12,700 నుండి 15,600, ఎర్ర నువ్వులు 9,500 నుండి 13,100 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.